హాయ్ అండి, ఈరోజు వీడియోలో బెల్లం గవ్వలను చాలా సింపుల్గా ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. ఈ గవ్వలను మనం గవ్వల పీట లేకుండా చిన్న ఫోర్క్ను ఉపయోగించి ఈజీగా చేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ గవ్వలను చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే గవ్వలు స్వీట్ షాప్ స్టైల్లో కరకరలాడుతూ భలేగా ఉంటాయి. ఈ గవ్వల తయారీ కోసం ముందుగా మేము ఇక్కడ ఒక ప్లేట్లో రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకుంటున్నాము. మీరు కావాలంటే ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి వేసుకుని అయినా ఈ గవ్వలను చేసుకోవచ్చు. దీనిలో పావు కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాము. ఈ బొంబాయి రవ్వ వేయడం వల్ల గవ్వలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే దీంట్లో రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాము. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో డాల్డానైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేస్తే పిండి లూజ్ అయిపోతుంది. అందుకే వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన మూత పెట్టి పది నిమిషాల పాటు బాగా నాననివ్వాలి. ఈ పిండి నానేలోపు బెల్లం తురుముకొని రెడీగా పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో పిండిని తీసుకుంటున్నామో అదే కప్పుతో రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిగ్గా సరిపోతుంది. ఇలా బెల్లాన్ని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి బాగా నానిపోయి చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని ఇంకొకసారి చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి చా ఇంకా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్ద అంతటిని చేత్తో చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మనకి గవ్వలు ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న బాల్స్గా రౌండ్గా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ అన్నిటిని గవ్వల్లా చేసుకోవాలి. మనము వీటిని గవ్వల పీట లేకుండా ఇలా చిన్న ఫోర్క్ను ఉపయోగించి గవ్వలు చేస్తున్నాము. పిండి ముద్దను తీసుకొని ఫోర్క్ మీద పెట్టి లైట్గా ప్రెస్ చేస్తే గవ్వల షేప్ అనేది చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫోర్క్ మీద ప్రెస్ చేస్తే గవ్వల షేప్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఈ విధంగా బాల్స్ అన్నిటిని తీసుకొని గవ్వల్లా చేసుకోవాలి. మనం సేమ్ గవ్వల పీట మీద ఎలా చేస్తామో ఫోర్క్ మీద కూడా సేమ్ అలానే వస్తాయండి గవ్వలు. చాలా సింపుల్గా చేసేయచ్చు. ఈ విధంగా గవ్వలన్నిటిని చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ గవ్వలన్నిటిని వేసుకుంటూ వీటిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి.
హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే లోపల ఉడకకుండా పచ్చిగా ఉండిపోయి ముద్దలా ఉండిపోతుంది. అందుకే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని అటు ఇటు గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగానే మిగతా గవ్వలన్నింటినీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిగ్గా సరిపోతుంది. స్టవ్ పైన కళాయి పెట్టి బెల్లాన్ని కళాయిలో వేసి బెల్లం కరగడానికి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. దీనిలో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఈ బెల్లాన్ని అంతటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కరగనివ్వాలి. బెల్లానికి పాకం అవసరం లేదండి, చేతితో పట్టుకునేటప్పుడు జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత దీనిలో మనం వేయించి పక్కన పెట్టుకున్న గవ్వలన్నిటినీ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలా కలుపుతూ ఉండాలి. అలా కలపడం వల్ల గవ్వలకి పాకం అనేది చాలా బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కళాయిని కిందకి దించి మరొక రెండు నిమిషాల పాటు బాగా కలిపితే సరిపోతుంది. చూసారు కదండి, గవ్వలను ఈజీగా చాలా సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్ ఇంట్లోనే చేసేయచ్చు. ఈ విధంగా గవ్వలు చేస్తే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి, హ్యాపీగా తినేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.